ఉన్నారు సార్ నెల క్రితం వరకు. నెల క్రితం చిన్న మనస్పర్ధ.
ఈ సమస్యల పరిష్కారం అయిందాకా ఇక్కడి నుంచి నేను కదలను. అప్పుడు దాకా వంట వార్పైనా నా పడకైనా ఇక్కడే ఇక్కడే ఉంటా. అది రోజా, నెల రోజుల, 2 నెలల మీ ఇష్టం, నాకు సంబంధం లే. ఇక్కడ మంచినీళ్ళు రావాలా, లిఫ్ట్లు పనిచేయాలా, లైట్లు వెలగాలా, బాత్రూమ్లు బాగుండాలా, అన్నిటికీ మించి రేడియాలజిస్టు రావాలా, స్కానింగ్లు తీయాలా, అప్పుడు దాకా కదలనని చెప్పని స్పష్టంగా చెప్పడం జరిగింది. ఉన్నతాధికారులు జోక్యం చేసుకున్నారు, సూపరింటెండెంట్ గారు జోక్యం చేసుకున్నారు, గౌరవ చైర్మన్ చాట్ల నరసింహారావు గారు ప్రత్యేకంగా విచ్చేశారు. అందరితో మాట్లాడి అంతిమంగా వాళ్ళు చెప్పింది ఏమిటంటే, సార్ 26వ తారీఖు సాయంకాలం లోపు ఫ్యాన్లు, లైట్లు, మంచినీళ్ళు, లిఫ్టు, బాత్రూములు ఇవన్నీ కూడా 26వ తారీఖు సాయంకాలం లోపు పూర్తి స్థాయిలో నెరవేరుస్తాం. అదేవిధంగా ఒక రేడియాలజిస్టు డిపార్ట్మెంటే మూతపడింది కాబట్టి ఆగ మేఘాల మీద కమిషనర్ గారు స్పందించారు. ఒక రేడియాలజిస్ట్ని 48 గంటల్లో ఈ యొక్క ప్రభుత్వ ప్రధాన వైద్యశాలకి పంపిస్తామని చెప్పారు. ఒక రేడియాలజిస్ట్ని 48 గంటల్లో పంపించి 15 రోజుల్లో ప్రమోషన్లు ఉన్నాయి. ఆ ప్రమోషన్ల సమయంలో నెల్లూరు ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో ఎన్ని రకాల ఖాళీలు ఉన్నాయో అన్ని రకాల ఖాళీల్ని భర్తీ చేసి నెల్లూరు ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో భర్తీ చేసిన తరువాతే మిగతా ప్రాంతాల్లో పోస్టింగ్లు ఇస్తామని చెప్పారు 15 రోజుల్లో. అంటే మొత్తం హామీలు 3. 26వ తారీఖుకి ప్రాథమిక వస్తువులు, 23వ తారీఖు సాయంకాలానికి ఒక రేడియాలజిస్టు, 15 రోజుల్లో మొత్తం ఖాళీల భర్తీ. ఆ యొక్క హామీ మేరకి, స్పష్టమైన హామీ మేరకి వాళ్ళకు కూడా గడువులు నిర్దేశించి మీరు చెప్పిన మాటల ప్రకారం 23వ తారీఖు సాయంకాలం లోపు రేడియాలజిస్ట్ రావాలా, 26వ తారీఖు సాయంకాలం లోపు ప్రాథమిక వస్తువులు మొత్తం మెరుగుపరచాలా, 15 రోజుల్లో జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో ఖాళీలు మొత్తం భర్తీ చేయాలా. ఆ విధంగా చేస్తే స్థానిక ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఇక్కడికి వచ్చి మిమ్మల్ని, మంత్రి గారిని అభినందిస్తాం. అలా కాదని మళ్ళీ నిర్లక్ష్యం పరితిస్తే ప్రజల్లో ఒక భావన ఉంది. ప్రభుత్వ ప్రధాన వైద్యశాలని గౌరవ మంత్రి నారాయణ గారు నారాయణ హాస్పిటల్ అభివృద్ధి కోసం ప్రభుత్వ ప్రధాన వైద్యశాలని నిర్వీర్యం చేస్తున్నారు అన్న భావన ప్రజల్లో ఉంది. అది నిజమని మేము కూడా భావించాల్సి వస్తుంది. ఖచ్చితంగా గత 18 ఏళ్లుగా జూబ్లీ హాస్పిటల్లో కాన్పులు ఎంతమందికి చేశారు, 3 నెలలకి ఎంతమందికి చేస్తున్నారు? గత 3 నెలలుగా ఇదే జూబ్లీ హాస్పిటల్ ఇక్కడ మార్చిన తర్వాత ఎంతమంది కాన్పులు చేస్తున్నారు? మరి గత 18 ఏళ్లుగా నారాయణ హాస్పిటల్లో సంవత్సరం వారీగా, 6 నెలల వారీగా, 3 నెలల వారీగా ఎంతమంది కాన్పులు చేశారు? గత 3 నెలల్లో మీరు ఎంతమంది కాన్పులు చేశారు? ఆ రెండింటి మధ్య తారతమ్యం వ్యత్యాసం. ఇక్కడ తగ్గుతుందా పెరుగుతుందా, అక్కడ తగ్గుతుందా పెరుగుతుందా తేల్చి చెప్పాలని చెప్పని కోరుకుంటూ వీటన్నిటి మీద కూడా ప్రజల పక్షాన ప్రత్యక్ష పోరాటాలు, స్థానిక ప్రతిపక్ష పార్టీ శాసనసభ్యుడిగా ఈ యొక్క తొలి అడుగు పోరాటం, ఈ తొలి అడుగు పోరాటంకి మీరు ఇచ్చిన హామీలు నెరవేరిస్తే అభినందిస్తాం, మీరు మంచి చేస్తే మంచి అని చెప్తాం. అలా స్పందించకుండా ఉంటే ఏ రీతిలో పోరాడతామో, ఎలాంటి పోరాటాలను ఎదుర్కోవాల్సి వస్తుందో భవిష్యత్తులో మీరే.